ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీన్ మొత్తం రివర్స్వాలంటీర్ల విషయంలో సంచలన నిర్ణయం తీసుకున్న చంద్రబాబు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ప్రస్తుతం వాలంటీర్ల మీద ఏ నిర్ణయం తీసుకున్నారు, దీనికి వాలంటీర్లు ఏం చేయబోతున్నారనేది కూడా ఒకసారి అయితే తెలుసుకుందాం. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో దాదాపు 2,67,000 మంది వాలంటీర్లు నియమించారు. వీరు ప్రతి 50 ఏళ్లకు ఒకరు చొప్పున గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ప్రభుత్వానికి సంక్షేమ పథకాల లబ్ధిదారులకి మధ్య వారధిగా పనిచేశారు. అయితే ఇప్పుడు వైసీపీ కార్యకర్తలుగా ముద్రపడడం, ముఖ్యంగా ఎన్నికల సమయంలో ఆ పార్టీకి అనుకూలంగా పనిచేయడం వంటి కారణాలతో విపక్షాలకు కంటగింపుగా వాలంటీర్లు అయితే మారారు. గత ఎన్నికల సమయంలో వారికి ఇచ్చే జీతం 10,000కు పెంచి మరీ కొనసాగిస్తామని హామీ ఇచ్చిన ప్రభుత్వం అయితే ఇప్పుడు మాట తప్పినట్లే చెప్తున్నారు. ఎందుకంటే లేని వాలంటీర్ల వ్యవస్థకు జీతాలు ఎలా ఇస్తామని, లేని పిల్లాడికి పేరు ఎలా పెడతామంటూ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి చేసిన ప్రకటన ఇప్పుడు వాలంటీర్లకు శరాఘాతంగా మారింది. అసలు ఏం జరిగింది అని చూస్తే, వాలంటీర్లకు గత ఏడాది ఆగస్టు తర్వాత వైసీపీ ప్రభుత్వమే కొనసాగింపు ఇవ్వకుండా పక్కన పెట్టేసిందని, అంటే వారి ఒక జాబ్ ప్రతి సంవత్సరం రెన్యువల్ అయితే చేస్తుంటారు. అలా కాకుండా గత ఏడాది ఆగస్టు తర్వాత గతంలోని వైసీపీ ప్రభుత్వమే ఇంక వారికి కొనసాగింపు ఇవ్వకుండా పక్కన పెట్టేసింది. అలాగే ఎన్నికల సమయంలో బలవంతంగా రాజీనామాలు చేయించిందని ఆయన ఆరోపించారు. అయితే ఎన్డీఏ ఎన్నికల హామీల మేరకు వారికి జీతాలు ఎందుకు పెంచలేదనే ప్రశ్నకు వైసీపీ వల్లే అంటూ మంత్రి ఇచ్చిన సమాధానం చూస్తే ప్రభుత్వం వాలంటీర్లకు ఇంకా భయపెడుతోందన్న ప్రశ్నలు అయితే లేవనెత్తింది. అయితే మరి ఎన్నికల్లో హామీల్లో భాగంగా తమను గెలిపిస్తే వాలంటీర్లకు జీతం రెట్టింపు చేసి మరీ కొనసాగిస్తామని హామీ ఇచ్చి గెలిచిన ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం వారిని పూర్తిగా పక్కన పెట్టేసింది అన్నట్లుగా చెప్తున్నారు. గతంలో అమరావతి రాజధానికి మద్దతు ఇచ్చి గెలిచాక జగన్ ఎలా అయితే 3 రాజధానులు అంటూ మాట మార్చారో, అలాగే ఇప్పుడు కూటమి కూడా వాలంటీర్లపై మాట మార్చేసినట్టే ఉంది. లేని వాలంటీర్లకు జీతం ఎలా ఇస్తామంటూ ప్రశ్నిస్తోంది. అయితే అధికారం చేపట్టగానే తొలిసారి పెన్షన్ పంపిణీ కోసం వాలంటీర్లు లేకుండానే సచివాలయ ఉద్యోగులు తెప్పించిన ప్రభుత్వం ఇప్పుడు వారిని ఇంకా పూర్తిగా పక్కన పెట్టేసినట్లుగా క్లారిటీ అయితే ఇచ్చేసింది. అయితే వాలంటీర్ల విషయంలో ఎన్ని విమర్శలు ఉన్నా రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అందేలా చూడడంలో వారి పాత్ర అయితే ఎంతో ఉంది. ముఖ్యంగా వాలంటీర్ల వల్ల ఇంటింటికి పెన్షన్ అనే ఆలోచన అమలైంది. 5 ఏళ్ల పాటు వాలంటీర్లతోనే వైసీపీ సర్కార్ పెన్షన్లతో పాటు ఇతర పథకాలు అమలు చేయించింది. ఇప్పుడు కూటమి సర్కార్ వీరిని పక్కన పెట్టేయడంతో సంక్షేమ పథకాల లబ్ధిదారులు అసంతృప్తి కనిపిస్తోంది అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వం అధికారిక ప్రకటనతో వైసీపీ అంశాన్ని జనంలోకి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతోంది. ఇక అదే సమయంలో ఇంత భారీ ఎత్తున ఉన్న వాలంటీర్లతో ఆందోళన కూడా ప్లాన్ అయితే చేస్తుందని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి.